హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అద్దరిపోయే బంపర్ ఆఫర్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఏంటనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. మొట్టమొదటిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 45% ఫిట్మెంట్ ఇవ్వాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు ఈసారి 45% ఫిట్మెంట్ను ఇవ్వాలని బహుజన టీచర్స్ అసోసియేషన్ PRC committee అయితే కోరిందన్నమాట. ఈ మేరకు బుధవారం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కల్ప ఇక దర్శ చైతన్య, గౌరవ అధ్యక్షులు వండమాల్, ఉపాధ్యక్షులు PRC నివేదిక సంఘం ఇన్ఛార్జి వీళ్ళందరూ కలిసి BRK భవన్లో PRC chairman సభ్యులతో సమావేశమయ్యారు. ఇక భాష పండితులు, ఇక STG ఉన్నత తరగతుల వారు వాళ్ళందరికీ కూడా ఇక 1200 రూపాయలు ఇవ్వాలని, ఇక అలవెన్స్ కింద కాంప్లెక్స్ మరియు హెడ్ మాస్టర్లకు అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ నేపథ్యంలో వారికి కూడా మంచి అలవెన్స్ ఇవ్వాలని కోరడం జరిగిందనమాట. ఈ డిమాండ్ త్వరలోనే నెరవేరబోతుందని మనకైతే ప్రభుత్వ.